హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకుబిగ్ రిలీఫ్. పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు భారీ ఊరట లభించింది. ఇటీవల వీరికి సంబంధించి ఎన్నో వార్తలు, ఊహాగానాలు వచ్చాయి. ఎనిమిదవ వేతన సంఘం సిఫారసుల్లో పెన్షన్ సవరణ అంశం లేదని, దీనికి సంబంధించి విధి విధానాల్ని ప్రస్తావించలేదని ప్రచారం జరిగింది. ఇప్పుడు దీనిపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఎనిమిదవ వేతన సంఘం విధి విధానాలపై కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసినప్పటి నుంచి ఎన్నో ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ల యూనియన్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా కేంద్ర ఆర్థిక మంత్రికి లేఖలు రాశారు. ఎనిమిదవ వేతన కమిషన్ విధి విధానాలను సవరించాలని, పెన్షన్ రివిజన్ టాపిక్ కూడా చేర్చాలని కోరాయి. దీనిపై కేంద్ర ప్రభుత్వం తరపున కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ డిసెంబర్ 2న రాజ్యసభలోని క్లారిటీ ఇచ్చేసింది. ఎనిమిదవ వేతన సంఘం వీటి అన్నిటినీ పరిగణలోకి తీసుకుంటుందని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ సవరణ కూడా ఉంటుందని స్పష్టం చేసింది. దీంతో అన్ని అనుమానాలు పటాపంచలయ్యాయని చెప్పుకోవచ్చు. పార్లమెంటులో ఎంపీలు జావేద్ అలీ ఖాన్, రామ్జీ లాల్ సుమన్ పై వాటి గురించి ప్రస్తావిస్తూ ప్రశ్నించగా, దీనికి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి స్పందించారు. ఎనిమిదవ వేతన సంఘం కింద పెన్షన్ సవరణను ఎందుకు ప్రతిపాదించలేదని జావేద్ అలీ ఖాన్ సుమన్ మరో ప్రశ్న కూడా సంధించారు. ప్రస్తుతం డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ రిలీఫ్ను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు తక్షణ ఉపశమన చర్యగా బేసిక్ పేలో ప్రభుత్వం విలీనం చేస్తుందా అని ప్రశ్నించారు. దీనికి కూడా బదులిచ్చిన పంకజ్ చౌదరి ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వానికి దీనిపై ఎలాంటి ప్రతిపాదన లేదని వెల్లడించారు. సాధారణంగా డిఏ 50% దాటితే బేసిక్ పేలో విలీనం చేస్తుంటారు. ఈ క్రమంలోనే 2024 జనవరిలోని డిఏ 50% అధిగమించగా అప్పుడే పలు ఉద్యోగ సంఘాలు డిఏను బేసిక్ పేలో విలీనం చేయాలని ఆర్థిక శాఖకు లేఖ రాశాయి. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల ప్రకటన రాలేదు. డిఏను కనీస వేతనంలో విలీనం చేస్తే అప్పుడు ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులకు ముందే బై హ్యాండ్ శాలరీని పెరుగుతుందని అంచనా వేశారు. కానీ అలాంటిదేమీ జరగలేదు.